హలో అండి, అందరికీ నమస్తే. అందరికీ ముందుగా దేవీ శరన్నవరాత్రి 10వ రోజు శుభాకాంక్షలు. Welcome back to our mom with Yassu cooking world channel. ఈ రోజు అనగా 1 అక్టోబర్ బుధవారం, నవమి తిథి, ఉత్తరాషాఢ నక్షత్రం. ఈ రోజున అమ్మవారు మహిషాసుర మర్దిని అవతారంలో దర్శనమిస్తూ ఉంటారు. ఈ నవరాత్రిలో వచ్చే నవమిని మహర్నవమి అని కూడా అంటారు. ఈ రోజు నైవేద్యంగా అమ్మవారికి వడపప్పు, పానకం, పులిహోర, గారెలు ఇలా సమర్పిస్తూ ఉంటారండి. అందుకే నేనైతే ఈ రోజు మజ్జిగ గారెలు అలానే తీపి పునుగులు చేస్తున్నాను. చాలా తక్కువ టైంలో సింపుల్గా వీటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ఈ రెండింటి కోసం ముందుగా నేనైతే మినప్పప్పుని వాటర్ వేసుకుని 5 నుంచి 6 గంటల వరకు నానబెట్టుకుని తర్వాత శుభ్రంగా వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ మినప్పప్పుని మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. వాటర్ ఏమీ లేకుండా వేసుకోవాలి. వాటర్తో వేసుకున్నట్లయితే పిండి అనేది పలుచగా అయిపోతుంది. అప్పుడు గారెలు ఆయిల్ అనేది పీల్చుకుంటుందండి. సో మినప్పప్పును వేసుకున్న తర్వాత ఒకసారి గ్రైండ్ చేసుకుని తర్వాత దీంట్లోకి వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. గారెల కోసం మినప్పిండిని ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నాను. మిగిలిన పిండిలోకి కొద్దిగా వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకుని కొద్దిగా లూజ్గా అంటే పలుచగా అయితే చేసుకున్నానండి. ఇది పునుకుల కోసము. ఇప్పుడు మజ్జిగ పులుసు చేసుకోవడం కోసం పెరుగు తీసుకుని దీంట్లోకి తగినంత సాల్ట్ని అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపును కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ రెండు కలిసేలా బాగా బీట్ చేసుకోవాలి. ఈ పెరుగు అనేది ఎక్కడ గడ్డలు లేకుండా మంచిగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మనకి ఎంతవరకు వాటర్ కావాలి, I mean మజ్జిగ పులుసు ఎలా ఉంటే సరిపోతుందో అంతవరకు వాటర్ అయితే వేసుకోవాలి. నేను 2.5 కప్స్ వరకు వాటర్ని వేసుకుని బీట్ చేసుకున్నాను. ఇప్పుడు తాలింపు వేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ అయితే పెట్టుకున్నాను. దీంట్లోకి 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని 1 స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకున్నానండి. తర్వాత కొద్దిగా మినపప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ రెండింటిని ఒక 20 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ స్పూన్ వరకు ఆవాలు వేసుకున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి తరుగు, అల్లం తరుగును కూడా వేసుకుంటున్నానండి. వీటితో పాటుగా కరివేపాకును కూడా 2 రెమ్మల వరకు యాడ్ చేసుకుంటున్నాను. ఈ పోపునంతటిని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నానండి. ఇలా ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మజ్జిగ ఏదైతే ఉందో దాన్ని దీంట్లోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మజ్జిగని యాడ్ చేసుకున్నా పర్వాలేదు, లేదంటే మజ్జిగలోకి ఈ పోపును వేసుకున్నా పర్వాలేదండి. మొత్తం అంతా ఒకసారి కలుపుకున్నట్లయితే మజ్జిగ పులుసు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు పునుగుల కోసం పిండి తీసుకున్నాం కదా, ఈ పిండిలోకి కొద్దిగా సాల్ట్, అలానే కొద్దిగా బియ్యం పిండి అంటే ఒక 4 స్పూన్స్ వరకు వేసుకున్నానండి. దీంట్లోకి టేస్ట్కి తగినంత బెల్లాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, పిండి అనేది ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ని ఉంచుకుని ఆయిల్ని హీట్ చేసుకోవడం కోసం ఒక కడాయిని అయితే పెట్టుకున్నానండి. దీంట్లోకి గారెలు వేయించుకోవడం కోసం తగినంత ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పునుగుల పిండి ఏదైతే ఉందో దాన్ని చిన్న చిన్నగా ఇలా పునుగుల్లో అయితే వేసుకోవాలండి. ఈ పునుగుల్ని వేయించుకునేటప్పుడు మనం ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకోవాలి. బెల్లం వేసాం కదండి, కలర్ అనేది త్వరగా వచ్చేసి వేగిపోయినాయేమో అనుకుంటాము, కానీ అలా ఉడకవండి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకుని మాత్రమే వేయించుకోవాలి. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చేసినాయి ఇవి. ఇప్పుడు దీన్ని నేను జాలీలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఈ పునుగులు ఆయిల్ అనేది చాలా తక్కువగా అబ్జర్వ్ చేస్తుందండి. వరిపిండి వేసాం కదా, పెద్ద ఎక్కువగా అయితే పట్టదు. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గారెల పిండి ఏదైతే ఉందో దాంట్లోకి సాల్ట్ని వేసి పిండి అంతా ఒకసారి అయితే కలుపుకున్నానండి. ఇలా కలుపుకున్న దాన్ని ఇదే ఆయిల్లోకి గారెల్లో అయితే ఒత్తుకుంటూ ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. ఇవి వేగే లోపుగా అమ్మవారి గురించి కొద్దిగా అయితే తెలుసుకుందాం. ఈ నవమి రోజున దుర్గాదేవిని మహిషాసుర మర్దినిగా అపరాజిత స్వరూపంగా పూజిస్తారు. అపరాజిత అంటే ఓటమెరుగని అమ్మవారు అని భావిస్తారు. ఈ మహిషాసుర మర్దిని అమ్మవారిని రాక్షసుడిపై విజయం సాధించిన స్ఫూర్తితో ఈ శుభముహూర్తాన్ని పూర్వం రాజులు దండయాత్రకు ఎంచుకునేవారని పురాణాల్లో చెప్పబడింది. అందుకే శరన్నవరాత్రుల్లో ఈ రోజున చాలా ముఖ్యమైన రోజుగా భావించి పూజలు చేస్తూ ఉంటారు. ఈ లోపుగా మనం వేసుకున్న గారెలు కూడా వేగిపోయాయి. వీటిని తీసేసుకుని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మజ్జిగ పులుసులో అయితే వేసేసుకున్నానండి. చూసారు కదా, మినప్పప్పుతో రెండు రకాలైన ప్రసాదాలను అయితే రెడీ చేసేసాను. చాలా తక్కువ టైంలో సింపుల్గా చేసేసుకోవచ్చు. నేను చేసిన ఈ రెండు రెసిపీస్ తీపి పునుగులు అలానే మజ్జిగ గారెలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, కామెంట్, షేర్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తున్న ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చాలా చాలా thanks అండి. ఎవరైనా కానీ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నచ్చినట్లయితే లైక్, ఫాలో చేస్తారని అయితే కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ బటన్ని మాత్రం ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.